Tirupati పట్టణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న లేఅవుట్లలో ప్రజలకు అవసరమైన అన్ని వసతులు కల్పించాలని తుడా ఉపాధ్యక్షురాలు ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. తుడా ఆధ్వర్యంలో సూరప్పకసం నగరి వద్ద ఏర్పాటు చేసిన లేఅవుట్లను, నగరి రేణిగుంటలోని పార్కులను శుక్రవారం ఇంజనీరింగ్ ప్లానింగ్ అధికారులతో కలిసి ఉపాధ్యక్షులు ఎన్ మౌర్య పరిశీలించారు. ఈ సందర్భంగా తుడా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ లేఅవుట్లలో ప్రజలకు అవసరమైన రోడ్లు, విద్యుత్, నీటి సౌకర్యం పక్కాగా ఉండేలా చూడాలన్నారు. అలాగే లేఅవుట్లలో ఉన్న మొక్కలు తొలగించి బాగా ఉండేలా చూడాలన్నారు. నగరిలోని లేఅవుట్ చుట్టూ ప్రహరీ గోడ, రోడ్డు పక్కన లేఅవుట్ తెలిసేలా ఆర్చిని ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పార్కుల్లో ఎండిన మొక్కలు తొలగించి నూతనంగా మొక్కలు నాటాలన్నారు. పార్కులను సుందరీకరణ చేసి మొక్కలు ఎండిపోకుండా నీరు పెట్టాలని అధికారులను ఆదేశించారు. రేణిగుంటలోని పార్కు సుందరీకరణకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintending engineer Krishna Reddy, C P O Devikumari, D E Basha, ఉద్యానవన శాఖ అధికారిణి మాలతి, సర్వేయర్ దేవానంద్ తదితరులు ఉన్నారు.